First quality చూసారు అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే.
అసలు చూడటానికే చాలా డీసెంట్గా ఉంటుంది.
అవును
డిజైన్ అయితే మనకి ఏ హడావిడి లేకుండా సింపుల్ డిజైన్,
అవును, సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది ఈ సారీ.
సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది. అవును, డిఫరెంట్గా ఉంది.
బార్డర్ కూడా మనకి ఎప్పుడు వచ్చినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ బార్డర్ అయితే వచ్చేసింది.
అవును అవునవును, చాలా బాగుంది.
ఒకసారి బంచెస్ చూసుకున్నట్లయితే మనకి ఫ్లోరల్ బంచెస్ అయితే వచ్చేస్తాయి.
ఓకే,
బార్డర్ కూడా మనకి 2 ఇంచ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, ఉంది.
చిన్న బార్డర్ బాగుంది, చాలా బాగుంది. ఓకే, అవును.
మనకి ఫ్లవర్స్ మధ్యలోనే మనకి బర్డ్ డిజైన్ అయితే వచ్చేసింది.
Yes yes. Hello friends, welcome to Ishani vlogs. ఈరోజు నేను రామేశ్వరి సిల్క్స్కి వచ్చానండి. ఇది వచ్చేసి హబ్సిగూడలో ఉంటుంది, ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. నేను అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇక్కడ డైలీ వేర్ శారీస్, పెట్టుబడి శారీస్, అలానే పెళ్లిపట్టు చీరల వరకు అన్ని రకాల కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు పెట్టుబడి శారీస్ కలెక్షన్ చూద్దాం. పెట్టుబడి శారీస్ కలెక్షన్ చూపిస్తారా?
ఓకే మేడం, ఇవి మనకి 276 నుంచి స్టార్ట్ అవుతాయి శారీస్.
276. Okay, just 276. Okay
మనం చూస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము.
okay
designs అయితే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి.
okay okay
blouse అయితే ఈ విధంగా ఉంటుంది. sari మొత్తం అయితే మనకి ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది.
okay
ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి.
okay okay colours.
colours అయితే చాలా ఉంటాయి.
Okay okay okay, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, శారీస్ చూపిస్తున్నారు.
ఇందులోనే మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ కూడా ఒకసారి చూసేయండి.
ఓకే ఓకే
ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కొన్ని డిజైన్స్ చూపిస్తాను.
ఓకే, ఇది కూడా 276.
276.
ఓకే,
ఇప్పుడు అంతా సమ్మర్లో ఈ స్పెషల్గా కడతారండి. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ కదా, Light weight ఉంటుంది, మళ్ళీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది.
అవునవును. Yes yes. ఓకే
డిజైన్స్ అయితే మనకి కలర్స్ అయితే ఇవి ఉన్నాయి.
ఓకే
ఇందులోనే మనకి ఇవి కూడా ఈ డిజైన్ కూడా ఉంది. ఇక స్టైల్లో డిజైన్ వేరు, క్లాత్ అయితే మనకి లెనిన్లోనే.
okay, డిజైన్ వేరే, సేమ్ క్లాత్ క్లాత్ ఒకటే. ఓకే, లెనిన్లోనే వేరే డిజైన్స్. ఓకే, ఇవి ఎంతండి? ఇవి కూడా 276?
ఇవి కూడా 276. ఇది blouse వస్తుంది, ఇది శారీ మొత్తం.
Okay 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 okay, colours కూడా చాలా బాగున్నాయి.
ఇందులో కూడా colours available.
చూస్తున్నారు కదండి, జస్ట్ 276 రూపీస్ మాత్రమే. కలర్స్ బాగున్నాయి, అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంది శారీస్.
క్లాత్ ఎట్లుంటుంది అనేది మాత్రం చాలామంది డౌట్ పడతారు, అదేం లేదు, చాలా బాగుంటుంది క్లాత్ అయితే.
అవును. ఓకే ఓకే
ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
ఓకే,
కలంకారీ డిజైన్ అయితే చాలామంది అడుగుతుంటారు కదా, మనకి డిజైన్ అయితే చాలా బాగుంటుంది.
అవునవును అవును, డిజైన్ బాగుంది.
ఇది
ఎస్ ఎస్,
శారీ మొత్తం అయితే ఈ విధంగా వస్తుంది. శారీ అయితే మనకి మొత్తం కలంకారీ డిజైన్ తోటి అయితే వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసి బార్డర్స్ వస్తాయి.
ఓకే ఓకే,
శారీ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది డిజైన్.
శారీ చాలా బాగుంది, కలర్ బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయండి వీటిలో?
ఇందులో మనకి ఇంకా చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కొన్ని కలర్స్ వేస్తాను.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది కలెక్షన్.
మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. మనకు బార్డర్ కూడా చూసినట్లయితే కంచి స్టైల్లో కనిపిస్తుందండి బార్డరు.
సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. అవునవును అవునండి, బాగుంది. చాలా కాస్ట్లీ శారీ లాగా ఉంది. ఇది జస్ట్ 476, 476 రూపీస్లా లేదు అసలు ఈ శారీ, 1000 అనేటట్టు ఉందన్నమాట.
476.
చాలా బాగుంది శారీ.
అదే ఇలాంటివి అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
మనం చూస్తున్నాం ఇది jute silk.
Jute silk. Okay
Jute సిల్క్లోనే మనకి డిజైన్ అయితే చాలా బాగుంటుంది.
okay
ikat style design అయితే వస్తుంది.
ఓకే,
మనకి శారీ మొత్తం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే శారీ ఉంటుంది.
వావ్, శారీ చాలా బాగుంది.
కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉంది.
ఎస్ ఎస్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మనకి birds design, elephant design చాలా బాగుంటుంది.
yes yes, ఓకే,
మనకి ఇందులోనే చూసారా జరీ వీవింగ్ అయితే ఎట్లా వచ్చేసిందో లైన్స్తో.
అవునవును.
బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఎస్ ఎస్, ప్రైస్ అండి?
ప్రైస్ అయితే ఇది మనకి 296 రూపీస్.
296. వావ్, చాలా తక్కువ.
బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. First of all sari.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మనకి డిజైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఏంటంటే పెట్టుబడులకి చాలామంది తక్కువలో అడుగుతారు, ఇవి వాళ్ళకి బెస్ట్ చాయిస్ అన్నట్టు.
ఓకే, అవును, పెట్టుబడులకి చాలా బాగుంటాయి ఈ saris.
Bold and designs, bold and colours ఉన్నాయి.
ఓకే
ఇంకొక వెరైటీ చూద్దామా?
ఓకే, నెక్స్ట్ అండి.
మనం డోలా సిల్క్లోనే ఫ్యాన్సీ వెరైటీ చూస్తున్నాము.
ఓకే
ఇదైతే మనకి లెహరీ డిజైన్ అయితే వచ్చేస్తుంది.
ఓకే
శారీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే
శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం.
ఓకే, wow, nice.
మనం ఇందాక చూసింది అయితే జరీ లైన్స్ వచ్చింది, ఇదైతే జరీతో చెక్స్ అయితే వచ్చేస్తుంది.
అవును, ఓకే ఓకే, బాగుంది, చాలా బాగుంది.
పళ్ళు కూడా బాగుంటుంది, ఇక్కత్ లాగా వస్తుంది పళ్ళు.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఎంతండి ప్రైస్?
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తాయి.
ప్రైస్ ఎంతండి?
బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది.
ఓకే ఓకే,
ఇదైతే ప్రైస్ 336.
336. ఓకే
ఇందులో కలర్స్ ఒకసారి చూసేద్దాం.
ఓకే, కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
మనకు బార్డర్ చూసినట్లయితే ఇక్కత్ డిజైన్ లాగా వచ్చేసింది.
ఓకే ఓకే, బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తారా?
ఇప్పుడు వరకైతే మనం పెట్టుబడి శారీస్ చూసాం కదా, ఇదైతే మనం ఇప్పుడు యూనిక్ ప్యాటర్న్లో యూనిఫామ్ డిజైన్ అయితే చూస్తున్నాము.
ఓకే
అంటే
okay, uniform saris. Okay ఓకే
chiffon georgette ఇది మైగా ప్రింట్ తోటి అయితే వచ్చేస్తుంది మనకి. ఇది శారీ
okay, single colour ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది.
అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
ఇదంతా మైగా ప్రింట్ వస్తుంది. బార్డర్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఓకే, ఓకే, చాలా బాగుంది.
ఒకసారి బ్లౌజ్ కూడా చూసేయండి. బ్లౌజ్ అయితే కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, సపరేట్ వస్తుంది.
ఓకే, సపరేట్ వచ్చిందా? ఓకే ఓకే ఓకే, దీంట్లో కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి.
చాలా మనకి ఇవనే కాదు, యూనిఫామ్స్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే ఓకే, కాస్ట్ కూడా తక్కువే అనుకుంటా.
మనకి బల్క్లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, సింగిల్ అయినా సెలెక్షన్ చేయొచ్చు. దీని కాస్ట్ అయితే మనకి 416 రూపీస్, తక్కువ బడ్జెట్లో.
ఓకే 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 ఓకే, బాగుంది. నెక్స్ట్ ఏం వెరైటీ చూపిస్తున్నారు?
జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాం మనము.
ఓకే
మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చేస్తుంది శారీ.
ఓకే ఓకే, కలర్ కూడా చాలా బాగుంది కదా,
ఆల్ ఓవర్ చూసేద్దాం ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
కలర్ చాలా బాగుంది.
డిజైన్స్ అయితే మనకి ఇదే కాదండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
డిజైన్ అయితే సూపర్గా ఉంది. మనకి ఫ్లవర్స్ మధ్యలోనే మనకి బర్డ్ డిజైన్ అయితే వచ్చేసింది.
అవును. ఎస్ ఎస్, బాగుంది.
ఒకసారి బ్లౌజ్ కూడా చూసేయండి.
ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. చిన్న చిన్న బర్డ్స్ డిజైన్ అయితే దీంట్లో కూడా ఉంటుంది.
బ్లౌజ్ కూడా డిజైనర్గా వచ్చింది, బాగుంది. ఎస్ ఎస్, బాగుంది.
బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది మేడం. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వచ్చింది, మిడిల్ పార్ట్లో మాత్రం మనకి వేరే డిజైన్ ఉంది.
అవునవును. ఓకే, ఎస్ ఎస్, అవునవును, చాలా బాగుంది.
ఇందులోనే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇందులోనే ఒకసారి కలర్స్ చూసేయండి.
ఓకే
మనకి ప్రతి శారీకి అయితే బార్డర్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ప్రైస్ అండి?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి 426 rupees.
426 rupees only.
అవును మేడం.
వావ్, చాలా బాగుంది. కలర్స్ కూడా బాగుంది.
ఇందులో ఇంకా కలెక్షన్ చాలా ఉంది. ప్రజెంట్ వీడియో కోసం అయితే కొన్ని చూపిస్తున్నాను.
ఓకే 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 నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
మనం షిఫాన్ జార్జెట్ చూస్తున్నాం మేడం.
ఓకే, షిఫాన్ జార్జెట్.
ఈ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది, మళ్ళీ మనకి లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
వావ్, నిజంగా చాలా బాగుంది. ఓకే
సూపర్ డిజైన్ ఉంది చూడండి ఒకసారి.
ఓకే, వావ్, అసలు కలరు కానీ క్లాత్ కానీ ఎంత బాగుందంటే అసలు.
ఈ శారీ మొత్తం డిజైన్ చూడండి, మల్టీ కలర్లో అయితే మనకి డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే
బార్డర్ కూడా మనకి డిఫరెంట్ ఉంటుంది. ఈ డిజైన్ తోటి ఒక బార్డర్ ఉంటుంది, మనకి కంచి స్టైల్లో ఒక బార్డర్ ఉంటుంది.
okay ఓకే
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది madam.
okay okay blouse కూడా బ్లూనే వచ్చిందా?
బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కూడా ఉంటుంది.
ప్లెయిన్ బ్లూ వచ్చింది. ఓకే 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 ఓకే, బాగుంది, చాలా బాగుంది కలర్.
ఇందులోనే ఒకసారి కలర్స్ కూడా చూసేద్దాం.
ఓకే, దీని ప్రైస్ అండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 536.
536 ఓన్లీ. వావ్, అసలు చాలా బాగుంది. ఓకే, కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి.
డిజైన్స్ అయితే ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. ఇందులో
ఓకే ఓకే, బాగుంది. Okay, next.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాం మేడం.
Okay, dola silk fabrics.
డోలా సిల్క్ అంటే ఇప్పుడు బాగా trend అయింది కాబట్టి మ్యాక్సిమం అవే ఎక్కువ రన్ అవుతున్నాయి ఇప్పుడు.
Okay, అవును. Yes yes.
మనం చూస్తున్న శారీ వచ్చేసి మల్టీ షేడ్లో ఉంది.
ఓకే,
ఆల్ కలర్స్ అయితే మనకి ఈ శారీలో ఉంటాయి.
వావ్, నిజంగా చాలా బాగుంది, యూనిక్గా ఉంది.
యూనిక్గా ఉంటుంది మేడం. ఎప్పుడు వచ్చే డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్.
అవును, different design.
బాందినీలోనే మనకి చెక్స్ వచ్చి మనకి ఆల్ కలర్స్ అయితే వచ్చేస్తుంది.
Yes, ఓకే,
బార్డర్ చూసినట్లయితే మనకి టెంపుల్ డిజైన్ లాగా వచ్చి కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది.
yes yes, బాగుంది.
కాంట్రాస్ట్ పళ్ళు.
ఓకే, బాగుంది, చాలా బాగుంది శారీ. Price ma'am?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 636 madam.
636 ఉంది. ఓకే, దీంట్లో ఇంకా colours ma'am?
Different different colours, borders కూడా మనకి చేంజ్ అవుతాయి మేడం.
Okay ఓకే
కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 636 మేడం.
636 only. Okay, next ఏ శారీస్ చూపిస్తున్నారు?
కొంచెం ఫాలింగ్లో చూపిస్తున్నా మేడం. ఇది ఫాలింగ్లోనే మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఓకే ఓకే, వావ్, కలర్ కూడా చాలా బాగుంది.
శారీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది.
అసలు ముందు ఫస్ట్ క్వాలిటీ చూసారు, అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే.
అసలు చూడటానికే చాలా డీసెంట్గా ఉంటుంది. డిజైన్ అయితే మనకి ఏ హడావిడి లేకుండా సింపుల్ డిజైన్,
అవును అవును, సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది ఈ శారీ.
సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంది. అవును, డిఫరెంట్గా ఉంది.
బార్డర్ కూడా మనకి ఎప్పుడు వచ్చినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ బార్డర్ అయితే వచ్చేసింది.
అవును అవునవును, చాలా బాగుంది.
ఒకసారి పళ్ళు కూడా చూసేద్దాం.
ఓకే, వావ్, పళ్ళు కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
పళ్ళు ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇట్లా వస్తుంది, డిజైన్ వస్తుంది.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. Okay ఓకే ఓకే
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం.
ఓకే,
కలర్స్ అయితే
ఓకే, కలర్స్ కూడా అన్ని కలర్స్ బాగున్నాయి.
మనకి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 716 రూపీస్.
716 రూపీస్. ఓకే, బాగుంది.
అలాగే ఇంకొక శారీ చూసేద్దాం మేడం.
ఓకే
ఈ శారీ వచ్చేసి మనకి షిఫాన్ జార్జెట్, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే
శారీ ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్ వీవింగ్ తోటి అయితే చెక్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బంచెస్ చూసుకున్నట్లయితే మనకి ఫ్లోరల్ బంచెస్ అయితే వచ్చేస్తాయి.
ఓకే,
బార్డర్ కూడా మనకి 2 ఇంచ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్ బాగుంది, చాలా బాగుంది. ఓకే
సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది మేడం.
ఓకే
పళ్ళు అయితే ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, running blouse. Okay okay, blouse. Okay
ఇందులోనే కలర్స్ అయితే మనకి బ్రైట్ కలర్స్ అయితే వచ్చేస్తాయి.
ఓకే,
ఈ శారీ కాస్ట్ కూడా మనకి 716 rupees, 16 rupees.
716 rupees. Okay, collection అంతా కూడా చాలా బాగుందండి. రియల్లీ చాలా అంటే చాలా బాగుంది అసలు. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు డైలీ వేర్ శారీస్ అలానే పెట్టుబడి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు చూపించిన స్టాక్ అంతా కూడా ప్రజెంట్ ఈ రోజు అయితే రెడీగానే ఉందండి. మళ్ళీ ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి ఎంత స్టాక్ ఉంటుంది అనేది నేను చెప్పలేను. సో నేను వీడియో పెట్టిన వెంటనే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో జస్ట్ శాంపిల్ కోసం కొంత కలెక్షన్ మాత్రమే చూపించామండి. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. చెప్పాను కదా, ఇక్కడ బయట రేటు కన్నా కూడా చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి అనమాట. మీకు హోల్సేల్ రేటుకే ఒక్క పీస్ కూడా ఇస్తారు. ఇవే కాదండి, ఇంకా పట్టు శారీస్ కలెక్షన్ కూడా ఉంది. అవన్నీ కూడా నేను మీకు ముందు వీడియోస్లో చూపిస్తాను. చూశారు కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా ఫాలో చేయండి. Thank you for watching.